ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి వర్సెస్ వైసీపీ పోరు రసవత్తరంగా కనిపిస్తోంది. ఇక అటునుంచి ఇటు, ఇటునుంచి అటు జంపింగ్ జపాంగ్లు రేపుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. వైసీపీ నుంచి కీలక నేతలంతా tdp కండువా కప్పుకుంటుంటే క్షేత్రస్థాయిలో tdp నేతలు భారీగా వైసీపీలో చేరుతున్నారు. దీంతో ఎలక్షన్ సీన్ మరింత ఆసక్తికరంగా కనిపిస్తోంది. ఇక ఏపీ ఎన్నికల్లో Gudivada మీద ప్రతి ఒక్కరి శ్రద్ధ కనిపిస్తోంది. కొడాలి నానిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని tdp ప్లాన్ చేస్తోంది. దీనికోసం అన్ని రకాల ఆయుధాలను ప్రయోగిస్తోంది. అటు Kodali Nani కూడా తగ్గేదేలే అంటున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య Gudivada లో ఆసక్తికర సంఘటన జరిగింది. కొడాలి నానికి భారీ షాక్ తగిలింది. వైసీపీ సీనియర్ నాయకుడు కొడాలి నానికి రైట్ హ్యాండ్ లాంటి షేక్ మౌలాలి పార్టీకి రాజీనామా చేసి tdp లో చేరారు. Gudivada tdp అభ్యర్థి Venigandla Ramu సమక్షంలో మౌలాలి పసుపు కండువా కప్పుకున్నారు. మౌలాలీతో పాటు అతని అనుచరులు కూడా tdp తీర్థం పుచ్చుకున్నారు. ఎన్నికల సమయంలో మౌలాలి లాంటి నాయకుడు వైసీపీని వీడి tdp లో చేరడం కొడాలి నానికి షాక్ గా మారడం ఖాయమనే చర్చ జరుగుతోంది. మౌలాలీతో పాటు రానున్న రోజుల్లో మరికొందరు వైసీపీ చెంతకు చేరే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. దీంతో Gudivada రాజకీయం మరింత ఇంట్రెస్టింగ్ గా మారింది. మౌలాలి చేరికతో tdp నేతలకు ఆయుధం దొరికినట్లయింది. జనాలకు మంచి చేసేందుకు మౌలాలి లాంటి వ్యక్తులు tdp లోకి వస్తున్నారని, నాని పచ్చి మోసగాడని, అవసరం తీరిన తర్వాత వదిలేస్తాడని వైసీపీ నేతలే బహిరంగంగా చెప్తున్నారని tdp నేతలు ఘాటు విమర్శలు చేస్తున్నారు.